ఉన్న జూలకల్లు గ్రామంలో అలజడి సృష్టించాలి, పటిష్టంగా ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీని దెబ్బ కొట్టాలని అక్రమాలు, దుర్గతాలకు పాల్పడుతున్నారు తెలుగుదేశం నాయకులు. ఇది నాలుగోది. ఈ సంవత్సరం నారులో ఇద్దరు అంజిరెడ్లు, లక్ష్మారెడ్డి, వెంకటరెడ్డి. పాపం రైతు బాపతి ఏదో జగన్మోహన్ రెడ్డి గారి అభిమానంతో పనిచేస్తున్న ఈరోజు అంజిరెడ్డిని కూడా మరి 2-3 రోజుల క్రితం కొట్టడం చూశాం. నారు తెచ్చుకొని పంట పొలాలకు వేసుకోవడానికి పొయ్యొస్తుంటే కాపు కాసి కొట్టారు. కొంతమంది తెలుగుదేశం నాయకులు అంటున్నారంట జూలకల్లో, ఇదంతా ఎవరో 7-8 మంది అలగాజనం చేస్తున్నారు, తెలుగుదేశం నాయకులకి సంబంధం లేదు. అందరికీ సంబంధం ఉంది. ఎవరెవరికి సంబంధం ఉందో రేపు గవర్నమెంట్ మారిన తర్వాత తెలిసిద్ది అనుకుంటున్నారు. మేమేదో 4 సార్లు 5 సార్లు హాస్పిటల్ తిరిగారు వైఎస్ఆర్సీపీ నాయకులని. రేపు మీకే తెలిసిద్ది, 40 సార్లు తిరిగేటట్టుంటుంది రేపు వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత. జూలకల్లులో కేవలం హాస్పిటల్ చుట్టూరే తిరిగే పరిస్థితులు వస్తాయి. అంత దూరం తెచ్చుకోవద్దు. గతంలో లేదు ఫ్రాక్షన్, ఒకప్పుడు నిందంట మా చిన్నప్పుడు. 90వ శతకం నుంచి తగ్గిపోయింది. ఎవరి పనాలు చేసుకున్నా తప్పులేదు. మెజార్టీలు వస్తుంటాయి పోతుంటాయి, ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి. కానీ వెనకాలండి డబ్బులు ఇచ్చి అలగా వాళ్ళని ప్రోత్సహించి కొట్టిస్తే రేపు అందరూ ఉంటారు. అందరికి చేయగలిగిన పని అదేం పెద్ద రాకెట్ సైన్స్ కాదు, విద్య కాదు. ఈరోజు కొంతమంది పోయి నాయకులు పొలాల్లో బీళ్లు పెట్టాలి, ఆలోచించుకోండి. గత 5 సంవత్సరాల్లో ఎవరి పొలాలన్న బీళ్లున్నాయా జూలకల్లులో కానీ ఏ గ్రామంలో అయినా? ఎవరికి ఎవరని చెప్పాలా, చెప్పం కూడా. కానీ ఇప్పుడు ఇలాగే కొనసాగితే ఈ రోజు గనక 20 ఎకరాలు బీడుంటే రేపు 200-300 ఎకరాలు బీడు ఉంటుంది. ఆలోచించుకోండి. ఎందుకు ప్రశాంతంగా ఉన్నాం, ఎవరి పని వాళ్ళు చేసుకుంటాం, ఎవరు మంచి చేస్తే ప్రజలు వాళ్ళు కోట్లు వేస్తారు, కొన్నిసార్లు లేకపోవచ్చు, గెలుస్తుంటాం, ఓడుతుంటాం. ఇలా ఇబ్బంది పడాలి, మళ్ళీ ఫ్రాక్షనిజం గ్రామాలకు తేవాలని మీరు ముందుకు సాగితే మీ కర్మ, ఎవరు ఏం చేయలేము. ఏది ఏమైనా పోలీసు వారికి ఇప్పటికైనా చెప్తున్నాం, శాంతి భద్రతలు కాపాడండి. కొట్టిన వాళ్లే గొడ్డలు పట్టుకొని తిరుగుతున్నారు, పోలీసులు ఉండబట్టే కదా. రేపు ఆళ్ళ కథ కూడా తెలిసిద్దిగా. ప్రభుత్వం మారిన తర్వాత ఎవరేంటో అన్నీ కూడా లెక్కలున్నాయి, లెక్కలకి కూడా బదులు వస్తుంది తప్పకుండా. మళ్ళీ చెప్తున్నాం, ఈ బీళ్లు పెట్టటాలు, ఊళ్ళు వదిలిపెట్టిపోవటాలు ఇప్పటికన్నా ఖండించి ఒక మంచి వాతావరణం తీసుకురండి, అభివృద్ధి చేయండి, తప్పులేదు, మంచి చేయండి, అది ముందుకు పోతుంది. మీరు చెడు చేస్తే అది రేపు మీకు ఖచ్చితంగా తగులుతుంది. ఎవరు భయపడేదే లేదు, తప్పకుండా ముందుకు పోతాం. జూలకల్లులో ఇంకా పటిష్టంగా రానున్న కాలంలో పార్టీ పనిచేస్తుందని తెలియజేస్తుంది.